Hi friends, welcome back to Subha's kitchen. ఈరోజు ఫ్రైడే స్పెషల్ వచ్చేసి నేను వంకాయ మామిడికాయ కర్రీ చేస్తున్నాను. వంకాయ మామిడికాయ కర్రీకి కావాల్సినవి వంకాయ, మామిడికాయ, ఆనియన్స్, పచ్చిమిర్చి. ఇవన్నీ బాగా క్లీన్ చేసేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుని అప్పుడు ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేద్దాం. ఓకేనా? దీంట్లో టమాటా వేయట్లేదు, ఎందుకంటే మామిడికాయ వేస్తున్నాం కాబట్టి ఇంకా టమాటా అవసరం లేదు. ఓకేనా? చూడండి, వంకాయ మామిడికాయ కర్రీకి నేను అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, మామిడికాయ, అలాగే వంకాయ ముక్కలు. వంకాయ ముక్కలు నలబడకుండా ఉండాలంటే వాటర్లో మనం కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అలాగే యాపిల్ కూడా మనకి కోసిన తర్వాత కాసేపటికి నలబడిపోద్ది యాపిల్. దానికి కూడా సేమ్ అంతే, కొంచెం వాటర్లో సాల్ట్ వేసుకుని మనం అందులో ముక్కలు వేసేసుకుంటే నలబడవు. చూడండి, అన్నీ రెడీ చేసుకున్నాను. అలాగే స్టవ్ మీద ప్యాన్ కూడా పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కగానే మనం ఆనియన్స్ వేపేసుకుందాము. చూడండి, మనకు ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఆనియన్స్, పచ్చిమిర్చి వేపేసుకుందాము. ఈ కర్రీ మనకి రైస్లోకి కాకుండా చపాతీలోకి కూడా సూపర్ ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గించుకుందాము. ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గాలి అంటే ఉప్పు వేసుకోవాలి, ఇది అందరికీ తెలిసిన విషయమే. నేను కర్రీకి సరిపడగా ఉప్పు వేసేసుకుంటున్నాను. ఉప్పు వేస్తే మనకు ఆనియన్స్ అనేవి బాగా త్వరగా మగ్గుతాయి. మనకు బాగా ఏగిపోయినాయి కదా, ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలుపుకుందాము పచ్చివాసన పోయేంత వరకు. చూడండి, అల్లం వెల్లుల్లి ఆనియన్ పేస్ట్ బాగా ఏగిపోయింది కదా, ఇప్పుడు వంకాయ ముక్కలు వేసేసుకుందాం మనం. ఇవి ఒకసారి బాగా కలిపేసుకుని మూత వేసేసుకుని బాగా మగ్గించుకుందాం వంకాయ ముక్కలు. ఓకే, మనకి వంకాయలు అనేవి మగ్గిపోయాయి చూసారా. ఇప్పుడు ఇందులో మనం కారం వేసుకుందాము. కారం వేసుకుని ఒకసారి బాగా కలిపేసి ఇంకో 5 నిమిషాల పాటు మగ్గనిద్దాము. చూడండి, మొత్తం అంతా బాగా ఎగిరిపోయింది. ఇప్పుడు చూసారా వంకాయ ఎలా మగ్గిపోయిందో. ఇప్పుడు మనం కొన్ని నీళ్ళు వాటర్ వేసుకుందాము. మామిడికాయ ముక్కలు ముందుగా వేసేయకూడదు. ముందుగా వేసకుండా మనకు వంకాయ ముక్కలు ముందు వేసుకుని వేపేసుకోవాలి. మామిడికాయ ముక్కలు వంకాయ ముక్కలు ఒకేసారి వేసామంటే వంకాయ ఉడకదు, బిగిసిపోద్ది. మామిడికాయ పులుపు కదా, దానివల్ల వంకాయ ముక్క అనేది బాగా బిగిసిపోయి ఉడకదు, ఇంకా చాలా టైం పడుతుంది కర్రీ ఉడకడానికి. సో ఇలా ముందు మనం వంకాయని ఆనియన్ పేస్ట్ వేయగానే మనం వంకాయ వేసేసి మగ్గ పెట్టేసుకుంటే కనుక లాస్ట్లో మామిడికాయ వేసుకుని దించేసుకుంటే కర్రీ బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు ఉడకనిద్దాం. ఒక 5 నిమిషాల తర్వాత చూద్దాము.
చూసారు కదా, బాగా కలిసిపోయింది. ఇప్పుడు మనము మామిడికాయ ముక్కలు వేసేసుకుందాము. మామిడికాయ ముక్కలు వేసేసుకొని బాగా కలిపేసుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసి కూర అంతా దగ్గరికల్లా ఎగిరేంత వరకు. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ సూపర్ ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుని దగ్గరికల్లా అయ్యేంత వరకు ఉంచుదాము. ఓకే, ఫైనల్లీ మనకి వంకాయ మామిడికాయ కూర అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దించేసుకుందాము మనము. స్టవ్ ఆపేసుకుని దించేసుకుందాము. చూసారు కదా ఎంత బాగుందో మనకి వంకాయ మామిడికాయ కర్రీ. ఇది రైస్లో కానీ అలాగే చపాతీలో కానీ సూపర్గా ఉంటుంది. చూసారు కదా ఎంత సింపుల్గా చేసేసాను. కొత్త వాళ్ళైనా అలాగే బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ పద్ధతిలోని. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.